Audio Jungle.
Sonia Gandhi.
జరుగురే నూకకుండ్రే వాడు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నూకకుండ్రే శ్రీనివాస్ పక్క జరుగు. వెనక అరే పడతారా మరి.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. జోహార్ తెలంగాణ అమర వీరులకు.
వెళ్ళిపోవాలా మరి? సరే మరి సత్యన్న ఆగమంటుండే.
ఓకే.
ఎన్నికల సందర్భంగా తాము ఎన్నికల్లో పోటీ చేయకుండా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి బలపరచడానికి నిస్వార్థంగా వారు ముందుకొచ్చి వారి ఖర్చుతో ఈ రథం తయారు చేసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి వారు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయం. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మనస్ఫూర్తిగా హనుమంతరావు గారికి వారి కృషికి మేము మా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ తప్పనిసరిగా వారి పర్యటన వల్ల, వారి ఈ ఇందిరమ్మ విజయ రథం యాత్ర వల్ల కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. వారు అనేక దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా, రాష్ట్ర కాంగ్రెస్ లో అరుదైన స్థానం ఉన్న హనుమంతరావు గారు ఈ విధంగా తాము పోటీ చేయకుండా కేవలం ఇతర అభ్యర్థుల విజయానికి వారు పర్యటించడం నిజంగా మనందరం కూడా వారికి మన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేయాలి. మిత్రులారా, నేను మీడియా మిత్రులకు మనవి చేస్తున్నాను. మరి ఇక్కడ ప్రింట్ మీడియా అవపడతలేదు కానీ వాళ్ళకు కూడా ఎవరన్నా బులుకిషన్ ఇది నోట్ చేసుకుని వాళ్ళకు కూడా ఇవ్వాలి. మరి ప్రింట్ మీడియా వాళ్ళకి. ఈ రోజు రాష్ట్రంలో ఒక రాక్షస పాలన అంతమొందించడానికి కేసీఆర్ తాను గొయ్యి తానే దవ్వుకున్నాడు. ఎన్నికల వరకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి, డాంబికాలు మాట్లాడి, ఎన్నికలు ప్రకటించగానే కాంగ్రెస్ పార్టీపై అడ్డగోలుగా విమర్శలు చేస్తున్నాడు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఎంతో త్యాగం చేసి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఆయన్నే అనేక సందర్భాల్లో సోనియా గాంధీ లేకుంటే తెలంగాణ ఏర్పడేది కాదు అని స్పష్టంగా ఆన్ రికార్డ్ చెప్పిన వ్యక్తి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశంతో పొత్తవుతుంది, ఏదో ఆంధ్రులకి మరి మేమేదో చేస్తున్నట్టుగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు కేసీఆర్. ఇది సరైన విషయం కాదు, తెలంగాణ ప్రజానీకం గమనిస్తున్నారు. మీరే ప్రకటించిండ్రు ఎంఐఎంతో మీరు ఫ్రెండ్లీ పార్టీగా స్నేహపూరితంగా ఎలక్షన్ పోతున్నాయి. ఎంఐఎం తెలంగాణకి సానుకూలమా వ్యతిరేకమా? తెలంగాణకి వ్యతిరేకించిన ఎంఐఎంతో ఏ విధమైన మీరు ఫ్రెండ్లీ పార్టీగా అభివర్ణించి ఒక రహస్య ఒప్పందంతో ముందుకు పోతున్నారు? అదేవిధంగా తెలంగాణ బిల్లులో ఉన్న అంశాలని కాజీపేట్ రైల్ కోచ్ ఫ్యాక్టరీ కానీ, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కానీ, ట్రైబల్ యూనివర్సిటీ కానీ, ఐటీఆర్ కానీ ఏది ఇవ్వని బీజేపీతో మీ రహస్య ఒప్పందం ఏదో చెప్పాలి తెలంగాణ ప్రజలకి. తెలంగాణని వ్యతిరేకించిన సిపిఎం పార్టీతో కూడా మీరు అనేక సార్లు కలిసిపోయిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ వాస్తవాలైతే మీరు కాంగ్రెస్, తెలుగుదేశం అబద్ధాలు పలుకుతున్న విషయం యావత్ తెలంగాణ ప్రజానీకం గమనిస్తుందని చెప్పి మనం చేస్తున్నాను. 4.5 ఏళ్ల పాటు ఏ రాజ్యాంగ వ్యవస్థని గౌరవించకుండా, ఏ డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్ గౌరవించకుండా మీరు చేసిన పాలన తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏ తెలంగాణ కోసం పోరాడని తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే గెలువైతే మీరు మంత్రి తీసుకున్నారో కేసీఆర్ సమాధానం చెప్పాలి. తుమ్మల నాగేశ్వరరావు, మహేందర్ రెడ్డి ఏ తెలంగాణ కోసం పోరాడినారో వాళ్ళు మీరు మంత్రులు చేసుకున్నారో కేసీఆర్ జవాబు చెప్పాలి. నేరెళ్లలో మీరు దళితులని పోలీస్ స్టేషన్ లో పెట్టి థర్డ్ డిగ్రీ టార్చర్ పెడితే అది తెలంగాణ బిడ్డలని హింసించడం కాదా? ఖమ్మంలో గిరిజన రైతులకి బేడీలేసి దేశద్రోహ కేసులు పెట్టి జైల్లో పెడితే వారు తెలంగాణ బిడ్డలు కాదా? అనేక సందర్భాల్లో మీరు తెలంగాణకి ద్రోహం చేస్తున్న విషయం తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు. కేసీఆర్ తెలంగాణ ద్రోహి నెంబర్ 1. అతను ఇతరుతో మాట్లాడే అతను మాట్లాడే అర్హత లేదు అని చెప్పి మనం చేస్తున్నాను. ఈ దుర్మార్గపు పరిపాలన అంతమొందించడానికి టిఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి, టిఆర్ఎస్ పార్టీకి కోడి కట్టడానికి ఇది సరి అయిన సమయం అని చెప్పి మనం చేస్తూ, తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలతో కలిసి ఘన విజయం సాధించబోతున్నాం. డిసెంబర్ 12వ తారీఖున తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందని చెప్పి మనం చేస్తూ హనుమంతరావు గారికి మా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.